శుభోదయం విద్యార్థులారా, ఈరోజు మనం ఎనిమిదవ తరగతికి సంబంధించిన వరహాల వాన పాఠ్యాంశంలో Bits సారాంశం చెప్పుకోబోతున్నాం. ఇంతకు ముందు వరకు మనము పాఠ్యాంశం పూర్తిగా చెప్పుకున్నాము. మళ్ళొకసారి పాఠ్యాంశానికి సంబంధించిన సారాంశం చూద్దాం. చూడండి విద్యార్థులారా, పాఠ్య సారాంశాన్ని ఇక్కడ వచ్చి పాఠ్యభాగ సారాంశం. ఒక ఊరికి ఒక సాధువు వచ్చాడు. అతడు హిమాలయాలు హిమ మహిమలు గలవాడు. ఈ విషయము ఊర్లోని వాళ్ళందరికీ తెలిసింది. అందరూ వెళ్ళి సాధువుకు భక్తితో నమస్కరించారు. ఈ సంగతిని సంగతిని గోపి ద్వారా తాత తెలుసుకున్నాడు. తాత గోపితో కలిసి సాధువు వద్దకు వెళ్ళాడు. ప్రజలందరూ సాధువును తమకు వరాహాల వర్షం కురిపించమని కోరాడు. వరాహాల వరాహాలతో సుఖంగా జీవించవచ్చునని తలచారు. కానీ ముందు చూపు గల తాత తనకు మంచి వర్షాన్ని కురిపించమని కోరాడు. అయితే ఏమైందనమాట, ఇక్కడ ఒక ఊర్లో వచ్చేసి ఒక సాధువు ఉన్నాడు. ఆ సాధువు వచ్చేసి చాలా గొప్ప మహిమలు కలవాడు. తనకి వచ్చేసి ఊర్లో వాళ్ళందరూ వచ్చి తనకు మహిమలు ఉన్నాయని తన దగ్గరికి వెళ్ళారనమాట. వెళ్ళి వెళ్ళి ఏం చేసినారు, భక్తితో వాళ్ళకి నమస్కారం చేసుకొని ఈ సంగతి ఈ సంగతి వచ్చేసి గోపి వాళ్ళ తా గోపి తన తాతకి చెప్పాడనమాట. తాత వెళ్ళి ఏం చేసినాడు, ఆ సాధువు దగ్గరికి వెళ్ళిపోయి ప్రజలందరినీ సాధువులు ప్రజలందరూ ఏం చేసినారు, సాధువు దగ్గరికి వెళ్ళి వరాహాల వర్షం కురిపించమని కోరారు. కానీ ఆ తాత మాత్రం వెళ్ళి ఏం చేసినాడు, నాకు ఖాళీ వర్షం మాత్రమే కురిపించు అని. ఎందుకంటే ముందు చూపు ఉంది తాతకి. ఎందుకంటే వర్షం కురిపించడం ద్వారా వ్యవసాయం చేయవచ్చు, వ్యవసాయం చేయడం ద్వారా మనకి పంట పొలాలు వస్తాయి కదా, వ్యవసాయం చేయడం ద్వారా మనకి అన్నం బియ్యం అనేవి వస్తాయన్నమాట. అందుకని. కానీ మిగతా వాళ్ళు ఏం చెప్పారో చూద్దాం. ప్రజలు వింతగా తమను తాతను తాతను చూశారు చూశారు తాతను మాట్లాడవద్దని వాదించారు. తమకు వరాహాల వర్షం మాత్రమే కావాలని దానిని కురిపించమని కోరారు. సాధువు వరాహాల వర్షాన్ని అనుగ్రహించాడు. ఒకసారిగా వరాహాల వర్షము కురవడం ప్రారంభమైంది. ప్రజలు ఆనందించారు. తమ ఇంట్లోని ప్రజలతో వస్తువులతో వరాహాలను నింపుకున్నారు. బావుల్లో, గదె గదెల్లో, గిన్నెలలో నింపుకున్నారు. వర్షం ఎంతకు ఆగలేదు. అయితే ఏమైందనమాట, ప్రజలు విన్ తాతని వర్షం కురిపించమనగానే వింతగా చూస్తున్నారనమాట. ఏంటిది తాత ఇలా అడుగుతున్నాడు అని. తాత తాతకు ఏమన్నారు, నువ్వు మాట్లాడవద్దు అని చెప్పి తమకు వరాహాల వర్షం మాత్రమే కావాలని కోరుకున్నారు. అయితే సాధువు ఏం చేసినాడు, వర్షాన్ని వరాహాల వర్షాన్ని కురిపించిండు, అంటే బంగారు వర్షాన్ని కురిపించిండు. ఒకసారిగా వరాహాల వర్షం కురవడం ప్రారంభమైంది. స్టార్ట్ మొదలైంది అనమాట. మొదలు కాగానే ప్రజలందరూ ఏం చేశారు, తమ ఇంట్లో వస్తువులలో అన్నిట్లో వరాహాల దాని దాంతో వరాహాలను నింపుకున్నారు. అంటే బంగారు నాణ్యాలన్నింటినీ నింపుకున్నారనమాట. బావు బావులలో, గదులలో, గిన్నెలలో, కుండలలో, ఇట్లా మొత్తం వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులన్నిటిలో కూడా నింపుకోవడం ప్రారంభం చేసినారనమాట. అయితే తర్వాత ఏం జరిగిందో చూద్దాం. కొద్దిసేపటికి ఇక్కడ చూడండి విద్యార్థులారా, కొద్దిసేపటికి ప్రజలకు దాహం వేసింది. దాహంతో నాలుకను పిడచగట్టుకొని పోయింది. తాత చెప్పిందే నిజమని భావించారు. తమ తప్పును గ్రహించారు. చివరకు వారంతా సాధువును చేరి తమకు వరాహాల వర్షం వద్దని, నీటి వర్షమే కావాలని కోరారు. సంతోషించిన సాధువు చక్కని నీటి వర్షాన్ని అనుగ్రహించారు. అయితే ఇక్కడ ఏమైందనమాట, ఇక అందరికీ దాహం వేస్తుందనమాట. మంచినీళ్ళ దాంట్లో కూడా వాళ్ళు మంచినీళ్ళ బిందెలలో, సం కుండలలో, అన్నిట్లో కాజాలలో వాళ్ళు ఏం చేసినారు, మంచినీళ్ళన్నీ పారబోసేసి వాళ్ళు బంగారాన్ని నింపుకున్నారనమాట. అంటే వరహాల వర్షం పడుతుంది కదా, అట్లా అని నింపుకున్నారు. నింపుకున్న తర్వాత ఏమైంది, వాళ్ళకి దాహం వేసింది, చాలా దాహం వేసింది. గొంతంతా ఇట్లా దూప చాలా వేసి ఇట్లా పిడుచుకొట్టుని పోయిందనమాట. అంటే దాహంతో చాలా దాహం అనేది వేసిందనమాట. ఇట్లా వేగానే ఏమైంది, ఇక తాత చెప్పిందే నిజమని తమ తప్పును తాము గ్రహించి చివరికి ఏం చేసినారు, సాధువు దగ్గరికి వెళ్ళిపోయి సాధువు దగ్గరికి వెళ్ళిపోయి మాకు వరాహాల వర్షం వద్దు, మామూలు వర్షమే, నీటి వర్షమే కురిపించు అని కోరుకున్నాడు అనమాట. అప్పుడు సంతోషంతో సాధువు వచ్చేసి చక్కని నీటి వర్షాన్ని అనుగ్రహించాడు. అయితే ఈ పాఠ్యాంశం నీతి ఏంటంటే చూడండి విద్యార్థులారా, అత్యాశ అన్ని అనర్థాలకు మూలం. ఇప్పుడు ఆశ అనేది ఉండాలి ప్రతి ఒక్కరికి, కానీ అత్యాశ ఉండకూడదు కదా విద్యార్థులారా. ఎస్, ఇక్కడ ఈ ఊర్లో జనాలకి అత్యాశ అనేది ఉంది. అందుకనే వాళ్ళు ఏం చేసినారు, అత్యాశకి పోయి అనర్థాల పాలు అయిపోయారు. మంచి నీళ్ళు లేకుండా వాళ్ళు నానా బాధలు పడారు. తర్వాత తాత చెప్పిందే నిజమని వాళ్ళు గ్రహించుకొని ఏం చేసినారు, నీటి నీటి వర్షాన్ని కురిపించమని కోరినాడు అనమాట. అందుకనే అత్యాశ ఉండకూడదు, ఆశ అనేది ఉండకూడదు, అందుకని అత్యాశ ఉండకూడదు. చూడండి విద్యార్థులారా, నెక్స్ట్ ఆలోచించి చెప్పండి ప్రశ్నలు ఇచ్చారు కొన్ని, ఆలోచించి చెప్పండి అని ప్రశ్నలు ఇచ్చారు. అందరూ ధనం కావాలని కోరుకుంటే తాత మాత్రం వాన కురిపించమని ఎందుకు అని ఉంటాడు? అయితే ఎందుకండి ఉంటాడు తాత మాత్రమే చెప్పండి విద్యార్థులారా? ఎందుకంటే వానలు పడినాయి అనుకోండి, వర్షం పడింది అనుకోండి, బావిలో నీరు మొత్తము కల నీళ్లు కలకలలాడుతూ ఉంటాయి. ఆ నీటిలో ఆ బంగారం వాళ్ళు ఏం చేసినారు, నీటి నీటిలో బంగారాన్ని నింపుకున్నారు, కానీ చెరువులో బంగారాన్ని నింపుకున్నారు. అలా చేయడం వల్ల అది అత్యాశపరం అయిపోయింది. అందుకనే తాత ఏం చేసినాడు, నీ నీరు ద్వారా మనము నీరు శాశ్వతమైన నీరు ఉంటేనే ఏదైనా చేయవచ్చు అనమాట. ఇప్పుడు నీరు ఉండడం ద్వారా వచ్చేసి అనేక అనేక పనులు కూడా చేయొచ్చు, వ్యవసాయం చేయొచ్చు. ఇట్లా ధనం అనేది శాశ్వతం కాదు కదా. వచ్చేసి వ్యవసాయం వ్యవసాయం చేయడానికి మనకి నీరే కావాలి. అందుకనే తాత వచ్చేసి వ్యవసాయము చేయ చేయడానికి నీరే కావాలి అని వివరించడం జరిగింది. ఈ విధంగా వర్షం కావాలి అని కోరుకున్నాడు. నెక్స్ట్ విషయం చూడండి విద్యార్థులారా, ఆలోచించి చెప్పండిలో నెక్స్ట్ ప్రశ్న ఏమిచ్చారు, కాలు మీద కాలేసుకొని బ్రతకడం అంటే ఏమిటి? అయితే కాలు మీద కాలేసుకొని బ్రతకడం అంటే ఏమిటి అంటే కా వచ్చి ఎలాంటి కష్టాలు లేకుండా, సమస్యలు ఏమీ లేకుండా దర్పంగా గౌరవంగా ఉండడా ఉండడం అని అర్థమైంది. నెక్స్ట్ ప్రశ్న, కష్టపడి పని చేయటంలో ఆనందం ఉంది, దీన్ని సమర్థిస్తూ రాయండి అని అంటున్నారు. అయితే మనకి మానవులు కష్టపడి పని చేయాలి. కష్టపడి పని చేస్తే సాధించలేనిది ఏదీ లేదు. ఎప్పుడు మానవుడు ఇతరులపై ఆధారపడి జీవించకూడదు. స్వ స్వావలంబంగా సాధించాలి. కష్టపడి పనిచేసిన తరువాత, ఆ పని ఫలించిన తరువాత పొందే ఆనందం మాట్లాడ మాటలతో చెప్పలేదు చెప్పలేము. మానవులు ఎవరిపైన ఆధారపడకూడదు. స్వశక్తితో ధనాన్ని సంపాదించుకోవాలి. కష్టించి పనిచేస్తే సాధించలేనిది ఏదీ లేదు. మానవులు నిరంతరం సాధన చేయాలి. తాము జీవిస్తూ ఇతరులకు ఆదర్శంగా నిలవాలి. కష్టించి పనిచేసే వ్యక్తులకు సమాజంలో సమున్నత గౌరవము లభిస్తుంది. అయితే ఇక్కడ వచ్చేసి ఏమంటున్నారు, మనిషి కష్టపడి పని చేయాలి, పని చేస్తే కష్టపడి పని చేస్తే ఆనందం ఉంది అని దీన్ని సమర్థిస్తూ రాయండి అని అంటారు. అయితే కష్టపడి పని చేస్తేనే కదా మనం ఏదైనా సాధించవచ్చు. ఇట్లా మానవుడు ప్రతి ప్రతి ఒక్కరిపైన ఆధారపడి ఉంటాడు. అట్లా ఆధారపడకుండా స్వతహా స్వతహాగా తనది తానే చేసుకునే విధంగా ఉండాలన్నమాట. ఆ పని చేసుకోవడం వల్ల తాను ఒక ఆనందాన్ని పొందవచ్చు అని, మానవులు ఎవరిపైన ఆధారపడకూడదు, స్వశక్తితో ధనాన్ని కూడా సంపాదించుకోవాలని, కష్టించి పని చేస్తేనైనా దేన్నైనా సాధించవచ్చని, కష్టించి పని చేయకపోతే దేన్ని సాధించలేమని, తాము జీవిస్తూ ఇతరులకు కూడా మనం ఆదర్శంగా నిలుస్తాము. అట్లా చేస్తే చూడండి పలానా వ్యక్తి కష్టపడి పనిచేస్తున్నాడు, ఆదర్శంగా నిలుస్తున్నాడు అని ఇట్లా మనం వచ్చేసి వాళ్ళకి ఉదాహరణగా ఇవ్వవచ్చు అన్నమాట. కష్టించి పనిచేసే వ్యక్తులకు సమాజంలో సమున్నత గౌరవము లభిస్తుంది అని చెప్తున్నారనమాట. నెక్స్ట్ చూడండి, ఒక పేరా ఇచ్చారు. ఆ పేరాకు సంబంధించిన ప్రశ్నలు జవాబులు.
మళ్ళీ సెట్ అవుతుందా?
ఒక పేరాను చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. ఒకసారి సాధువు జనంలో జనంతో ఇలా అన్నాడు, మీ ఊరు చివర తవ్వండి, మీ తాతలు తా దాచిన బంగారము దొరుకుతుంది. జనమంతా ఊరు చివరన నేల నేల నేలనంతా తవ్వడం మొదలుపెట్టారు. కానీ ఏమీ దొరకలేదు. సాధువు జనం తవ్విన చోట చూశారు. ఇంకా తవ్వండి, ఇంకా తవ్వండి అన్నారు. సాధువు ఇంకా తవ్వాడు. అప్పుడు అది చెరువుల్లా తయారయ్యింది. ఇది ఇంకా ఆపండి, బంగారం దొరికింది అన్నాడు సాధువు. జనం సాధువును వింతగా చూశారు. మీరు మీరు చెరువును తయారు చేశారు, చెరువు నీటిలో బంగారం లాంటి పంటను పండించవచ్చు అన్నాడు సాధువు. అయితే మనకి ఇక్కడ ఏమిచ్చారు, ఈ సాధువు వచ్చేసి ఏమన్నాడు, మీ పూర్వకాలంలో వాళ్ళు వచ్చేసి ఇక్కడ బంగారాన్ని దాపెట్టారు, తవ్వండి అని చెప్పాడనమాట జనాలకి, ఊర్లో జనాలకి, ఊరు చివర. సరే అని వాళ్ళు తవ్వారు. తవ్విన తర్వాత ఏం చేసినారు, తవ్వుతూ తవ్వుతూ ఉంటే అక్కడ ఒక చెరువు వచ్చింది. చెరువు రావడం వల్ల ఏమైంది, వాళ్ళు చెరువు రావడం వల్ల మంచినీళ్ళు వస్తున్నాయి. అయితే ఇప్పుడు బ మీరు ఏమంటున్నారు, ఇంకా వచ్చేసి అక్కడ బంగారము లాంటి నీళ్లు పండాయి, దాని ద్వారా పంట అనేది పండించవచ్చు అని చెప్పాడనమాట. అయితే దీంట్లో మనం ప్రశ్నలు ఏ విధంగా ప్రశ్నలను జవాబులు రాయండి అని అంటున్నారు. అంటే ఫస్ట్ మొదటి ప్రశ్న ఏమి ఇవ్వచ్చు, సాధువు సాధువు ఎక్కడ తవ్వించాడు? సాధువు ఊరి చివర తవ్వించాడు అని. తాతలు దాచిన బంగారం ఎక్కడ దొరుకుతుంది? ఊరి చివరన. జనమంతా ఎక్కడున్నారు? ఎక్కడ తవ్వుతున్న తవ్వడం మొదలు పెట్టారు? జనమంతా ఊరి చివరన తవ్వడం మొదలు పెట్టారు. కానీ బంగారం దొరికిందా? బంగారం దొరికిందా? లేదు, అక్కడ ఒక చెరువు తయారు అయ్యింది. వచ్చి తర్వాత చెరువులో చెరువు నీటితో ఏం పం ఏం పంట పండ పండించవచ్చు? బంగారం లాంటి పంటలు పండించవచ్చు అని ఈ విధంగా రాయవచ్చు. నెక్స్ట్ చూడండి విద్యార్థులారా, ఇక్కడ నేను ఇవి అర్థాలు వచ్చేసి బోర్డు పైన రాస్తాను, మీరు పాఠ్య పుస్తకాలలో రాసుకోండి. ఓకేనా విద్యార్థులారా?
పొద్దున పెట్టేశాడు.
విశేషణం పదాలను కూడా ఇవ్వడం జరిగింది. చూడండి విద్యార్థులారా, కింది కింది వాక్యాలను చదవండి చదవండి. విశేషణ పదాల కింద గీత గీయండి. అయితే మనకి కొన్ని పదాలు ఇచ్చేసారనమాట. అసలు మొదట విశేషణం అంటే ఏంటో తెలుసుకుందాం. మనము నామవాచకము అంటే పేర్లను తెలిపేది నామవాచకం అనమాట. అంటే ఇప్పుడు రాము, కవిత, లలిత అలా తెలిపే దానిని ఏమంటారు? నామవాచకం. నే రమ్య వచ్చేసి బడికి వచ్చింది. రమ్యను అట్లా పదాన్ని తీసేసి దానికి బదులుగా వచ్చేసి ఆమె బడికి వచ్చింది అట్లా పెడితే అది సర్వనామం. ఇట్లా నామవాచకం సర్వనామం రెండు గుణాలను తెలియజేసేది. అంటే ఇప్పుడు ఏనుగు పెద్ద జంతువు, ఏనుగు అనేది చాలా పెద్ద జంతువు కదా, దాన్ని ఎంత పెద్దగా ఉందని చెప్తున్నారనమాట. దాన్ని ఏమంటారు? వచ్చి విశేషణము అని అంటారు. ఇక్కడ చూడండి విద్యార్థులారా, రాస్తున్నాను. మొదటిది వచ్చేసి ఏనుగు, ఏనుగు పెద్ద జంతువు.
Yes. Now we
దీంట్లో వచ్చేసి పెద్ద అనేది మనకి విశేషణం అన్నమాట. ఏంటిది? విశేషణము. పెద్ద అనేది విశేషణము. రెండవది రెండవ మనకి రెండవది ఏమి ఇచ్చారు? నిఖిల్
Now let us find out how the has energy or not.
Nikhil పొడవుగా
Okay. Now let us take a
Nikhil పొడవుగా ఉన్నాడు. నిఖిల్ ఏ విధంగా ఉన్నాడు? నామవాచకం కదా నిఖిల్ అనేది. నిఖిల్ అనేది నామవాచకం కాబట్టి నిఖిల్ ఏ విధంగా ఉన్నాడు? పొడవుగా. పొడవుగా అనేది విశేషణం.
Glass.
మూడవది చూడండి విద్యార్థులారా, చిలుక అందమైన పక్షి.
Place it in the bottle.
చిలుక
Close the mouth of bottle with a well-opened rubber band so that it covers the bottle
అందమైన అందమైన పక్షి.
and stretch it tightly so as to
అందమైన చిలుక ఏ విధంగా ఉందంట? అందంగా ఉంది కాబట్టి అందమైన అనేది ఏంటి?
small
విశేషణము.
and observe the
నాలుగవ చూడండి విద్యార్థుల, కాటుక
T V after removing the cork from the bottle.
కాటుక నల్లగా
Notice. Yes. What do you notice? When there is no cell phone inside the bottle, sand particles on the diaphragm remain stationary while the cell
ఉంటుంది. ఉంటుంది. నా కాటుక అనేది ఏ విధంగా ఉంటుంది విద్యార్థులారా? నల్లగా కదా? ఎస్, నల్లగా అనేది విశేషణం. కాటుక కలర్ ని, రంగుని మనకు చూపిస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చి అత్తరు వాసన మంచిగా ఉంటుంది. అత్తరు
sand particles rising to the level.
అత్తరు వాసన
Sound has a energy. See, let us
మంచిగా
take a
ఉంటుంది.
cut it.
ఏ విధంగా ఉంటుంది? అత్తరు అంటే పర్ఫ్యూమ్ అన్నమాట. వాసన ఏ విధంగా ఉంటుంది? మంచిగా ఉంటుందని చెప్పారు కదా. ఎస్, మంచిగా ఉంటుందనే దాని కింద ఈ విధంగా గీతను గీయాలి. నెక్స్ట్ చూడండి విద్యార్థులారా, మనకి ఏమి ఇచ్చారో నెక్స్ట్ ఇది చూడండి, మళ్ళొకసారి చెప్తున్నాను. కింద వాక్యాలను చదవండి, విశేష పదాలను కింద గీత గీయండి అని ఇచ్చారు. మొదటిది ఏనుగు పెద్ద జంతువు. ఏనుగు పెద్ద పెద్ద జంతువు. దీని కింద మనము అండర్లైన్ చేసాం, ఎందుకంటే దీన్ని ఏనుగు ఏనుగు ఏ ఏ విధంగా ఉందో తెలియజేస్తుంది మనకి. నిఖిల్ పొడవుగా ఉన్నాడు, పొడువుగా అనేది విశేషణం. నెక్స్ట్ చిలుక అనేది అందమైన అందమైన పక్షి, పక్షి అందమైన అందంగా ఉంది అని చెప్తుంది. కాటుక వచ్చేసి నల్లగా ఉంటుంది, నల్లగా అనేది విశేషణం. నెక్స్ట్ అత్తరు వాసన మంచిగా ఉంటుంది, మంచిగా అనేది విశేషణం. ఈ విధంగా రాశారు. రాసిన తర్వాత మనకి ఇంకా చూడండి ఇక్కడ అపరిచిత పద్యాలు ఇచ్చారు, దానికి జవాబులు ఏ విధంగా రాయాలో ఇప్పుడు మనం చెప్పుకుందాం.
On the just on our cell phone and
కింద పేరాన్ని చదవండి, అర్థమైన అర్థవంతమైన ఐదు ప్రశ్నలను తయారు చేయండి అని ఇచ్చారు. గాంధీ మహాత్ముడు పోరుబందర్లో జన్మించాడు. అక్కడ అతని బాల్యములో చదువు ఏమాత్రము సాగలేదు. అతని తండ్రి పోరుబందర్ నుండి రాజకోట వచ్చి కొత్త ఉద్యోగంలో చేరాడు. అక్కడ గాంధీ విద్యార్థి జీవితాంతం జీవితం ప్రారంభమయ్యింది. తమకు ముందుగా సబర్ను స్కూల్లో, ఆ తర్వాత హై స్కూల్లో చేర్చి చదువుకున్నాడు. విద్యార్థి విద్యార్థి దశలో అతడు ఎక్కువ బిడియంతో ఉండి ఎవరితోనూ కలిసిమెలిసి ఉండేవాడు కాదు. ఒకనాడు పరీక్షాధికారి ఐదు ప్రశ్నలు చెప్పి వాటి వర్ణక్రమా క్రమాన్ని వ్రాయమన్నాడు. వాటిలో కెడిల్ అనే మాటను గాంధీ తప్పుగా రాశాడు. ఈ విధంగా మనకి పేర అనేది ఇవ్వడం అనేది జరిగిందనమాట. అయితే ఈ పేరాలో నుంచి మనం ఏం చేస్తాము, ఐదు ప్రశ్నలు అనేవి తయారు చేయాలి అని చెప్తున్నారనమాట. అయితే మనము ఏ విధంగా తయారు చేయవచ్చు? మొదట పేరా ఏంటో చూద్దాం. పేరా ఏంటంటే గాంధీజీ పోర్బందర్లో జన్మించాడని చెప్పారు. అక్కడ అక్కడ బాల్యం తనది అక్కడే గడిచిందని, అతని తండ్రి పోర్బందర్ నుంచి రాజకోటకు వచ్చి కొత్త ఉద్యోగం చేశారని, అక్కడ గాంధీ విద్యార్థి విద్యార్థి దశ ప్రారంభమైందని, అతడు ముందుగా సబరు సబ సబర్ సబర్మా సబర్మా స్కూల్లో వచ్చేసి హై చదువుకున్నాడని, తర్వాత హై స్కూల్లో చేరాడని, ఆ తర్వాత తను విద్యార్థి దశలో ఎక్కువ బిడియంగా అంటే ఎక్కువ బిడియంగా అంటే కొంచెం భయం భయంగా అట్లా ఉండేవాడు అని చెప్తున్నాడు. ఎవరితో కలిసిమెలిసి ఉండేవాడు కాదు. ఒకనాడు పరీక్ష అధికారి ఐదు ప్రశ్నలు అనేటివి అడుగు ఐదు ప్ర ఐదు మాటలు చెప్పాడు. వర్ణక్రమంగా వ్రాయమన్నాడు. ఫస్ట్ ఏం చేసినాడు ప్రశ్నాధికారి అంటే ప్రశ్నలు ఇచ్చే అధికారి అన్నమాట. తను ఏం చెప్పినాడు, కెడిల్ అనే మాటను తప్పుగా రాస్తున్నాడు. మనం ఏమి రాయొచ్చు, ప్రశ్నలు ఏ విధంగా రాయొచ్చు చూడండి విద్యార్థులారా. గాంధీ ఎక్కడ జన్మించాడు అని రాయొచ్చు కదా. ఎస్. అతడు ఏ స్కూల్లో చదువుకున్నాడు, విద్యార్థి దశ అతడు ఎలా ఎలా ఉండేది, పరీక్షలో ఏం తప్పుగా రాశాడు అని, గాంధీ తండ్రి పోరుబందర్లో నుండి ఎక్కడికి వచ్చాడు అని విధంగా రాయవచ్చు. నెక్స్ట్ చూడండి విద్యార్థులారా, నెక్స్ట్ పేరా ఏ విధంగా ఇచ్చారో. కింద పేరాన్ని చదవండి, అర్థవంతమైన ఐదు ప్రశ్నలను రూపొందించండి అని అంటున్నారు. చదువుకొని చదువుకొని సామాన్య ప్రజలకు తరతరాలుగా వస్తున్న నోటి మాటల భాష ఒకటి వాడుకలో ఉండగా, చదువుకున్న వాళ్లకు ఆ భాషతో పాటు గ్రంథాలలో ఉన్న కావ్య భాష కూడా అవసరమయ్యింది. కావ్యాలు రాసేటప్పుడు తమకు పూర్వులు రాసిన భాషలోనే తాము కూడా రాస్తూ వచ్చాము. పూర్వులు ఉపయోగించిన ఛందస్సులోనే తాము ఉపయోగిస్తూ వచ్చాము. కానీ వాక్యాల గురించి నోటితో చెప్పేటప్పుడు కాకుండా భాషలోనే వివరిస్తూ వ్యాఖ్యానిస్తూ వచ్చిన ఈ వివరణలోను వాక్యాలలోనూ రాయడము, వ్యాకరణాలను రాయడము మొదలు పెట్టేసరికి కావ్య భాష ప్రారంభం కొంత చొరబాటుతో బడి వచ్చింది. ఇది వ్యవహారిక గ్రాంధిక భాషలను కనిపించిన కనిపిస్తున్నట్లు అనిపించింది. అయితే ఉద్దేశపూర్వకంగా జరిగిందని చెప్పటానికి వీలు లేదు. అయినా వచన రూపము సాంప్రదాయానికి వాడుక భాషే ప్రధానముగా ఉండేది. అయితే మనకి ఇక్కడ భాషల గురించి ఇచ్చారు. ఐదు ప్రశ్నలను తయారు చేయమని అంటున్నారు. అయితే దీంట్లో వచ్చేసి ఏం చెప్తున్నారు, సామాన్యులు తరతరాలుగా నోటి భాషనే మాట్లాడేవారు. అంటే మామూలుగా మనలాగే మాట్లాడేవారు. అట్లుండగా వచ్చేసి బా భాషలలో వచ్చి గ్రాంధిక భాష ఒకటి అవసరమైంది. అయితే కావ్యాలు రాసేటప్పుడు పూర్వీకులు ఈ భాషలను ఉపయోగిస్తూ ఉండేవారు. పూర్వీకులు అట్లా ఉపయోగించిన వాళ్ళు ఛందస్సు కూడా ఉపయోగించేవారు. ఆ కానీ కావ్యాలలో వచ్చేసి నోటి నోటితో చెప్పే మాత్రమే వాడుకలోకి వివరిస్తూ వాక్యాన్ని వాక్యాన్ని అందిస్తూ వచ్చినాయి. అయితే ఆ వాక్యాలు రాయడంలో మొదలు మొదలు పెట్టేసరికి కావ్య భాష ప్రభావము కొంత చొరబడిపోయి ఉంది అని చెప్తున్నారు. వ్యవహారిక గ్రాంధిక భాషలను కనిపించినట్లు నట్లు అనిపించాయి. అదే ఉద్దేశపూర్వకంగా జరిగిందని చెప్పలేము. కానీ వచన వచన రచన సాంప్రదాయాలు వాడుక భాషే ప్రధానంగా ఉంటుంది. అయితే ఇక్కడ మనము దీనికి ప్రశ్నలు చేయమన్నారు కదా, ఇది మీరు రాసుకున్నారా విద్యార్థులారా? విశేషణాలకు సంబంధించినవి. నేను ఈ పేరాకు సంబంధించిన ప్రశ్నలు బోర్డు పైన రాస్తాను.
You can see how these instruments are going to how these are going to different way.
అయితే మనకి ఐదు ప్రశ్నలు తయారు చేయమన్నారు కదా, పేరాన్ని చదివి
In that table you can see that
అర్థవంతమైన
Top of the map, north. Bottom of the map, south. Am I correct? Top of the map,
ప్రశ్నలు రూపొ
north. Bottom of the point, south. Right side, right side.
రూపొందించండి
Right side we have east. Left side we have west.
రూపొందించండి అన్నాడు. అయితే ప్రశ్నలు మనం ఏ విధంగా తయారు చేస్తాం చూడండి విద్యార్థులారా.
So the map time.
మొదటిది వచ్చేసి
Watch. Watch hour time.
మొదటి ప్రశ్న వచ్చి చదువుకున్న వాళ్ళకు ఏ భాష అవసరం అవుతుంది? చదువుకున్న
Morning, evening, night. So all
వాళ్ళకు
day,
ఏ భాష
ఎన్ని గంటలు? ఇరవై నాలుగు గంటలు. The sun rises every morning in the east evening in the west.
అవసర అవసరమయ్యింది? ఏ భాష? గ్రాంధిక భాష. ఇది కా ఈ భాషలు అర్థమయ్యాయి కదా. పూర్వం రా రాసే భాషలు వచ్చేసి ఇవి నోటి మాట భాషలు ఎక్కువ రాసేవారు కదా. నెక్స్ట్ వచ్చి కావ్యాలను కావ్యాలను నోటితో నోటితో ఏ ఏ భాష ఏ భాషలో చెప్పేవారు? ఏ భాషను చెప్పేవారు? నోటితో వచ్చేసి కావ్య భాషనే కదా, మామూలుగా నోటితో మాట్లాడే భాషనే కదా. ఎస్ వచ్చేసి మూడవది వచ్చేసి వాక్యానాలు చేసేటప్పుడు ఏ భాష ఉండేది? వాక్యానాలు అని మన మన పేరాలో ఇచ్చారు కదా. ఎస్, వాక్యనాలు చేసేటప్పుడు
సో शाम में चले सन चले जाके मून आता है। तो वो सन चला जाने के बाद
ఏ భాష ఏ భాష ఉండేది? ఏ భాష ఉండేది కదా విద్యార్థులారా? వాక్యనాలు చేసేటప్పుడు రెండు భాషలు, గ్రాంధిక భాషలు, నెక్స్ట్ కావ్య భాషలు, ఇవి వ్యవహారిక భాష కూడా ఉండేది. నెక్స్ట్ వన్, వచన రచనలో వాడుకలో వచ్చిన భాషలు ఏవి? వచన
कैसा सन आते आते सन
వచన రచన
टाइम बढ़ते रहते, धूप बढ़ते रहते,
వచన రచనలకు
वो टाइम से बराबर
వాడిన
आता ఎట్లా ఎండ టైం
భాష ఏది ఏది అని ప్రశ్నిస్తున్నాను. నెక్స్ట్ ఐదవది వచ్చేసి చదువులోని
This time of the day is called morning.
చదువుకోని
morning ఎప్పుడు వస్తుందో అదే మన morning time.
వాళ్ళ
After some time again appear high in the sky.
భాష
नीचे से
ఏమిటి? చదువుకోని వాళ్ళ భాష ఏమిటి? మామూలుగా నోటితో మాట్లాడే భాష కదా. ఎస్, ఈ విధంగా మీరు ప్రశ్నలు తయారు చేయండి.
కానీ
పేరా నేను ఇందాక మీకు వీడియో దగ్గర కెమెరా దగ్గర పెట్టి చూపించాను కదా, ప్రశ్నలు రూపొందించాను చూడండి. ఈ విధంగా మీరు ప్రశ్న పత్రాలు మీ నోట్బుక్లలో రాయండి. ఓకేనా విద్యార్థులారా? ధన్యవాదాలు.